104 మంది, తెలంగాణ 210 మంది పక్కన స్టేట్, గుజరాత్ 250 మంది, రాజస్థాన్ 377 మంది. ఏ రాష్ట్రాల్లో ఎంతెంత మంది చనిపోయారో ఈ లోక 2012 నుంచి 22 మంది తీసుకుంటే ఎన్సీఆర్బి రిపోర్ట్స్ లో అక్కడ కూడా మనం తెలంగాణ కంటే ఎక్కువ, తమిళనాడు కంటే ఎక్కువ, ఒరిస్సా కంటే ఎక్కువ, గుజరాత్ కంటే ఎక్కువ. ఏం జరగలేదు, ఏం జరగలేదు. ఏం చేస్తున్నారు? సినిమా షూటింగ్ చేస్తారంటే ఈ షూటింగే చేస్తాను. మీరు ఏం చెప్తారో దాని మీద షూటింగ్లే మేము చేస్తాను. ఏదో ఒక రిపోర్ట్ తీసుకునేసి ఏదో అక్కడ పంజాబ్ అనేది ఒక దాని మీద పెట్టేసుకొని ఒక 5 స్టేట్లు మనం లేదని చెప్పి మనకేమే సంబంధం లేదంటే నాలంటోడు ఉంటాడు ఒకడు. జాగ్రత్తగా మాట్లాడాలా.
బాబు బాబు
477 మంది ఉన్నారు ఇక్కడ, మనమే ఊరికేమి లేవు. వినండి ఒకసారి, వినండి వినండి. కాబట్టి ఏది లేదు అనుకుంటే కుదరదు.
ఓరి నాయను.
వినండి అన్న, వినండి. వినే ఇలా ఇలా ఇప్పుడు ఇందాక మా టీడీపీ ప్రతినిధి ఎంత చక్కగా ఏ తప్పు జరిగింది, మేము సలహా తీసుకుంటాం, మేము దీని మీద కరెక్ట్ చేసుకుంటాం, అది కూటమి ప్రభుత్వం. మన వినే ఓపికే లేదు. మన సీఎం ఎంతవరకు మాట్లాడరు. లిక్కర్ స్కామ్ గురించి ఎక్కడ కూడా ఎక్కడ బయట వచ్చి ఏమి మాట్లాడరు. మొత్తం తెల్ల పేపర్ అంటారు. మన తెల్ల పేపర్ ఎత్తుకుంటే ఎందుకన్నా బెయిల్ మీద బయట వస్తారు. యాంటిసిపేటరీ బెయిల్స్ కోసం ఎందుకు పోయారు ఢిల్లీకి?
అసలు కేసులే అక్రమంగా పెట్టారు, మద్యం కుంభకోణమే జరగలేదని ఇందాక వారు అన్నది అదే కదా.
ఎందుకు పోతున్నారు? అయ్యో అవునండి బ్రహ్మనాయుడు గారు, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఉన్నటువంటి తెలివికి అక్కడ వాళ్ళకంటే కూడా వీళ్ళే వెళ్ళి వాదించినట్టయితే నేను అదే అంటున్నాను. మరి మొన్న మిథున్ రెడ్డి బయట వచ్చేటప్పుడు తప్పే లేదని రాసేసి బయట పంపించేయచ్చు కదా. ఎందుకు కండిషన్స్ బెయిల్ ఇచ్చారో చెప్పాలా? ఎందుకు 2 లక్షలు పూచీకత్తు ఇచ్చారో చెప్పాలా? ఎందుకు సోమవారం శుక్రవారం వచ్చి సంతకాలు పెట్టమన్నారో కూడా చెప్పాలా? అంటే ఇవన్నీ అంటే సాక్ష్యాలు ఏమీ లేవు, మీరు అనవసరంగా తీసుకున్నారు, ఏమి చూపించలేదు అని ఎక్కడ సిట్టు మాట్లాడినారు, అది ఎక్కడ పోలీసులు మాట్లాడినారు, లేకపోతే సారీ ఎక్కడ కోర్టు మాట్లాడిందో వీళ్ళు చెప్పాలా? ఏదో వీళ్ళ పత్రికలో రాసేస్తే, ఒక పాంప్లెట్ లో రాసేస్తే దానే న్యూస్ అని చెప్పి పబ్లిక్ లో చెప్పేస్తే వినేవాళ్ళు ఎవరన్నా గొర్రెలు అనుకుంటున్నారు? నాకు అర్థం కావట్లే మీరు చెప్పే. సో మరి ఎందుకు ఇంతమంది ఉన్నారు? మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎందుకు బయట రావట్లేదు? మిథున్ రెడ్డి అండి, ఎవరండి మిథున్ రెడ్డి? సాక్షాత్ ఒక ఎంపీ. ఒక ఎంపీ ఈ రోజు 72 రోజులు జైల్లో ఉన్నారండి.
అవును,
ఊరికే కాదు, ఊరికే తీసుకు లోపలే వేస్తారా?
అదే కక్షపూరితంగా పెట్టారు వాళ్ళ మీద, అసలు కుంభకోణమే జరగలేదు, ఇవన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా పెట్టారు అని చెప్పేసి కదా వారు అంటుంది.
బ్రహ్మనాయుడు గారు ఈ రోజు వాళ్ళు చేసిన సిట్టు విచారణ చేసిన విధానం ఏదైతే ఉందో ఈ రోజు చెప్పాలన్నట్టయితే చాలా మంది దొరుకుతారు, దొరుకుతూ ఉన్నారు. ఇంకా ఎంతమంది యాడ్ అవుతారో చూస్తానే ఉంటాం. ఇక్కడ ఎవరి పేరు కూడా తీసేసినట్టు ఎక్కడ కానీ మీరు ఒక పేరు చూపించండి చూద్దాం. ఈ రోజు వాళ్ళ ముగ్గురు
జగన్మోహన్ రెడ్డి గారిని, మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదని అడిగారు మీరు ఇందాక.
ఉండండి. ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు, బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు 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 ఒక్క నిమిషం అండి బ్రహ్మనాయుడు గారు.
మద్యం కుంభకోణం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదన్నారు?
ఇప్పుడు విచారణ జరుగుతుంది, it's investigation process. దాదాపు ఇన్వెస్టిగేషన్ టీం పనిచేస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని మీరు ఊహించినారా? మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని మీరు ఊహించినారా?
లేదు, ఎంపీని అరెస్ట్ చేస్తారని ఎవరు ఊహించలే.
లేకపోతే ఎవరు ఊహించినారని అడుగుతున్నాను. మనం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టండి. నేను ఎందుకంటే అన్ని జగన్మోహన్ రెడ్డి గారిని సీన్ లో తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదంటున్నా. మాకు చెప్పాలంటే సిట్టు విచారణలో ఎవరు దొరుకుతారో వాళ్ళు దొరుకుతారు. జగన్మోహన్ రెడ్డి దొరకకపోతే ఇంకొకరు దొరుకుతారు.
ఓకే ఓకే.
సో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని మీరు కానీ నేను కానీ ఊహించినామా? సో జరిగిందా లేదా? ఈ రోజు మిథున్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారా లేదా? దీని మీదే సమాధానం చెప్పాలా? ప్రజలు దీని గురించి మాట్లాడతారు. ఇంకా మీ చెప్పినట్టు మద్యం కోణమే అసలు ఏమేం జరగలేదు.